సాధు సంత్ కే తుమ్ రఖవారే. ఈ లైన్ ఎక్కడుందండి, ఎందులో ఉందండి? కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. భారతీయ జనతా పార్టీ బృహన్ ముంబై BMC ఎలక్షన్స్లో విజయ ఢంకా మోగించింది. అక్కడ మాత్రమే కాదండోయ్, మొత్తం ఇరవై తొమ్మిది మున్సిపల్ కార్పొరేషన్స్కు మహారాష్ట్రలో ఎలక్షన్స్ జరిగాయి. శుక్రవారం నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమయ్యింది. దాదాపు లెక్కింపు ముగిసే దిశగా వెళుతోంది. ఇప్పటికీ ఇరవై తొమ్మిదిలో ఇరవై ఐదు నగరాలలో మహాయుతి కూటమి టాప్లో ఉంది. మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. నరేంద్ర modi గారు దీనికి సంబంధించి ఈ ఘన విజయాన్ని మెచ్చుకుంటూ కార్యకర్తలందరినీ అప్రిషియేట్ చేస్తూ హర్షం వ్యక్తం చేస్తూ ట్వీట్ పెట్టారు. మొత్తం బృహన్ ముంబై, ఓన్లీ బృహన్ ముంబై కనుక మనం తీసుకుంటే రెండు వందల ఇరవై ఏడు స్థానాలు ఉన్నాయండి. బిఎంసీ ఎంత పవర్ఫుల్లో తెలుసా? మన హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఉంటుంది. విశాఖపట్నంలో ఏముందో కామెంట్ సెక్షన్లో రాయండి. తిరుపతి కార్పొరేషన్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో రాయండి. చూద్దాం ఎంతమందికి అవగాహన ఉందో. హైదరాబాద్ జిహెచ్ఎంసీ కానీ, చెన్నైలో ఉన్నటువంటి కార్పొరేషన్ కానీ, బెంగళూరులో ఉన్నటువంటి కార్పొరేషన్ కానీ ఇవేవి కూడా బిఎంసి ముందు పనికిరావు. ఎందులో? బడ్జెట్లో. అంత ఎక్కువ బడ్జెట్ బృహన్ ముంబై కార్పొరేషన్కు ఉంటుంది. పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఆరు హాస్పిటల్స్ మేనేజ్ చేస్తుంది బిఎంసి. లోకల్ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం బిఎంసి మేనేజ్ చేస్తుంది. ఇంకా చాలా చాలా అండి. మన భారతదేశంలో ఉన్న కొన్ని చిన్న చిన్న రాష్ట్రాలకు ఉండే వన్ ఇయర్ బడ్జెట్ ఉంటుంది కదా వాళ్ళ స్టేట్ది, అంతకంటే ఎక్కువ budget just Brihan Mumbai corporation B M C budget ఉంటుంది. హోల్ మహారాష్ట్ర బడ్జెట్ కాదు నేను మాట్లాడుతున్నది. బిఎంసి బడ్జెట్ భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల సంవత్సరం బడ్జెట్ కంటే ఎక్కువ. అంత భారీ బడ్జెట్ బిఎంసి బడ్జెట్ ఉంటుంది. అంటే ఆలోచించండి ఎంత పవర్ఫుల్ అది. అక్కడ అధికారాన్ని కైవసం చేసుకుంటే మహారాష్ట్రలో ఉండే అత్యధిక శాతం ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న విషయము అర్థమవుతుంది. దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే thirty two to thirty four years తర్వాత భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా బిఎంసిలో అవతరించింది. ముప్పై సంవత్సరాల తర్వాత ఠాకరేలా అహంకారము దింపేశారు ప్రజలు. నిజానికి ఠాకరేలు అని చెప్పి నేను అంటూ ఉంటే సర్కార్ అదే అండి, బాలాసాహెబ్ బాల్ ఠాకరే గారి గురించి కాదు మనం మాట్లాడుతున్నది. వారు చాలా గొప్పవారు. అఫ్కోర్స్ వారు మాట్లాడినటువంటి మాటలలో కొన్ని మహారాష్ట్రకు సంబంధించి, ఆత్మగౌరవానికి సంబంధించి మాట్లాడుతూ దక్షిణ భారతీయుల మీద దాడులు చేయడాలు, బీహార్ వాళ్ళని కొట్టడాలు, యూపీ వాళ్ళని కొట్టడాలు ఇలాంటివి చేశారు చూసారా. అలాంటివి ఏవి నేను సమర్థించాను. కానీ హిందుత్వాకు సంబంధించి ముంబైలో ఒక ఐకమత్యాన్ని తీసుకురావడం, మహారాష్ట్రలోని చాలా చోట్ల ఒక ఐకమత్యాన్ని తీసుకురావడానికి బాలాసాహెబ్ గారు చాలా చాలా కృషి చేశారు. ఏనాడు భారతీయ జనతా పార్టీతో బాల్ ఠాకరే గారు పోరాటం చేయలేదు. ఇంకా సోనియా గాంధీ గారికి సంబంధించి చాలా కట్టర్ స్టేట్మెంట్ బాల్ థాకరే గారు ఒక స్పీచ్లో ఇచ్చారు, సోనియా గాంధీతో కలిసి ఎవడైనా పొత్తు పెట్టుకున్నాడంటే వాడు ఎలాంటి నా కొడుకంటే డాష్ అని చెప్పి మరాఠీలో ఒక భయంకరమైన బూతుపదం కూడా బాల్ థాకరే గారు వాడారు. చాలా పెద్ద చర్చ అయింది అప్పట్లో. బట్ నేను క్షమాపణ చెప్పను, ఎవడైతే సోనియా గాంధీ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడో అలాంటి వాడు ఇది అని చెప్పి బండ బూతులు తిట్టారు. ఎవరు? బాల్ థాకరే గారు. ఆయన కొడుకు ఉద్ధవ్ థాకరే అధికారం కోసమని తాను సీఎం అవ్వాలి అని చెప్పి తమ పార్టీతో బాగా, అంటే హిందుత్వ నినాదంతో బాగా దగ్గరగా ఉండే భారతీయ జనతా పార్టీని పక్కన పారేసి, అది కూడా నరేంద్ర modi గారు, అమిత్ షా గారు, యోగి గారు, రాజ్నాథ్ సింగ్ గారు, నితిన్ గడ్కరీ గారు, ఇలాంటి ఉద్దండులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని లెఫ్ట్ లెగ్తో తన్ని ఏ పోండ్రా అని చెప్పని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు ఉద్ధవ్ థాకరే. ఇప్పుడు అర్థమవుతోంది కదా, తన తండ్రి ఏమో అంత దారుణంగా తిట్టాడు, కాంగ్రెస్తో ఎవడైతే పొత్తు పెట్టుకుంటాడో వాడు ఇలాంటోడు అని. కొడుకేమో తాను సీఎం అవ్వాలి అని చెప్పి బీజేపీకి వెన్నుపోటు పొడిచి, పక్కాగా వెన్నుపోటు అది మాట్లాడుకున్నాం అంతకుముందు, ఎలక్షన్స్ ముందు ఒక ఈక్వేషన్ అనుకున్నారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్లేట్ ఫిరాయించాడు ఉద్ధవ్ థాకరే. కాంగ్రెస్ శరద్ పవార్తో కలిసి సీఎం అయ్యే ప్రయత్నం చేశాడు. తర్వాత అమిత్ షా గారు తన చాణక్యాన్ని చూపించారు. ఉద్ధవ్ థాకరే వాళ్ళ శివసేన పార్టీని చాలా నీట్గా రెండు ముక్కలుగా కోసిపారేశారు, తెలుసు కదా, షిందేను తయారు చేశారు. సో షిందే శివసేన భారతీయ జనతా పార్టీతో కలిసి రాష్ట్ర ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచింది. ఇప్పుడు బిఎంసి అలాగే మరికొన్ని చోట్ల అంటే మరికొన్ని కార్పొరేషన్స్లో కలిసి పోటీ చేశారు. శివసేన షిందే ప్లస్ bjp, కొన్ని చోట్ల bjp ఒంటరిగా పోటీ చేసింది. స్టిల్ ఓవరాల్గా భారతీయ జనతా పార్టీ లేదు bjp ఉన్నటువంటి కూటమి ఇప్పటికి కడపటి వార్తలందే సమయానికి మొత్తం మహారాష్ట్రలోని ఇరవై తొమ్మిది నగరాలలో జరిగిన ఎన్నికలలో ఇరవై ఐదు నగరాలలో టాప్ లెవెల్లో ఉండి దూసుకొని పోతోంది. సో ఉద్ధవ్ థాకరే చంప చడేలు అనిపించారు మహారాష్ట్ర ప్రజలు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే లేదు ఆయన తమ్ముడు రాజ్ థాకరే, వీళ్ళ అడ్డా ఏంటి మొత్తం మహారాష్ట్రలో? ముంబై. హహా, వేరే దగ్గర ఓడిపోయినా ముంబైలో మాత్రం వీళ్ళకి స్ట్రాంగ్ హోల్డ్ ఉంటుంది. అసలు శివసేన ఒక బంద్ పిలిపిస్తే ముంబై మొత్తం ఆగిపోద్ది. అసలు బాలాసాహెబ్ ఉన్నప్పుడు జస్ట్ మీడియా ముందుకొచ్చి మైక్ ముందు నిలబడి రేపు ముంబై మొత్తం బంద్ అని ప్రకటిస్తే మొత్తం బంద్ అయిపోయేది ముంబై, ఒక ట్రైన్ కదిలేదు కాదు. అది పరిస్థితి. అంటే అంత హోల్డ్ అనమాట వీళ్ళకి. అసదుద్దీన్ ఓవైసీ అండ్ కోకి ఓల్డ్ సిటీలో ఎంత హోల్డ్ ఉంటుందో, చార్మినార్ నుంచి బార్కాస్ మీదుగా చాంద్రాయన్ గుట్ట వరకు, ఆసిఫ్ నగర్, మల్లెపల్లి ఏరియా, నాంపల్లి ఆ ఏరియా మొత్తం అక్కడి నుంచి మొదలెట్టి core part of the Charminar ఆ చుట్టుపక్కల మొత్తం ఎంత హోల్డ్ ఉంటుందో ఎంఐఎం పార్టీకి, బాంబే సరే ముంబై అందాం, ముంబై మొత్తం అంత హోల్డ్ ఉంటుందండి శివసేన పార్టీకి. Deadly strong hold. అంత స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి శివసేన ఉద్ధవ్ థాకరే పార్టీని ముంబై ప్రజలు మూతి మీద ఫెడేల్మని తన్ని బీజేపీని గెలిపించారు. ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే ఉద్ధవ్ థాకరే తమ్ముడు రాజు ఠాకరే ఇద్దరూ రెండు దశాబ్దాల పాటు విడివిడిగా పోటీ చేస్తూ వచ్చారు. బట్ ఈ ఎన్నికలకు ముందు మనం కలిసి పోటీ చేస్తేనే బీజేపీని లేదు షిందే శివసేనను ఓడించగలము, అన్నా తమ్ముళ్ళు ఇద్దరం కలవాలి అని చెప్పి అనుకున్నారు. సరిగ్గా ఎలక్షన్స్కు ఒక ఇరవై రెండు రోజుల ముందు, అంటే మూడు వారాల ముందు కలిసి కూర్చొని చాయ్ తాగారు. అన్నాదమ్ముళ్ళం మేము ఒకటే, బాలాసాహెబ్ గారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తాం, శివసేనను గెలిపించండి, అలాగే మహారాష్ట్ర నవనిర్మాణ సేన రాజ్ ఠాకరే పార్టీ గెలిపించండి, కలిసి పోటీ చేస్తాం. సో మా కార్యకర్తలు రాజ్ ఠాకరే కోటేయండి, అలాగే రాజ్ ఠాకరే పార్టీ కార్యకర్తలు మా కోటేయండి అని చెప్పి ఉద్ధవ్ థాకరే రాజ్ ఠాకరే మాట్లాడారు. దాంతోపాటు ఒకప్పుడు బాల్ థాకరే గారు శివసేన పార్టీ ప్రారంభించిన కొత్తలో ఉపయోగించినటువంటి నినాదాలు పట్టుకొచ్చారు. ఏంటా నినాదాలు? దక్షిణ భారతీయులను ముంబై నగరం నుంచి వెళ్ళగొడతాము, ఇది వాళ్ళ శైలి. మరి ఇలాంటి దాన్ని ఇప్పుడు ముంబైలో ఉన్న ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా? యాక్సెప్ట్ చేయట్లేదు. modi గారి భావజాలాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, అమిత్ షా గారి భావజాలాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఏంటి వీళ్ళ భావజాలము? East or west, north or south, నువ్వు ఎక్కడి నుంచన్నా రా, నువ్వు భారతీయుడివి, భారతీయులము అన్నటువంటి భావన తీసుకురావాలి. ఎవరెవరి హక్కులు వాళ్లకు దక్కుతూనే, ఎవరెవరి సంస్కృతిని వాళ్ళు కాపాడుకుంటూనే, ఎవరెవరి భాష వాళ్ళు కాపాడుకుంటూనే అందరం కలిసి భారతీయులము అన్న ఐడియా ముందుకు రావాలి. ఇది modi గారి ఆలోచన. కేవలం ఆలోచన కాదు. జిఎస్టీ ఎక్కడి నుంచి వచ్చింది? ఒకే దేశం ఒకే పన్ను ఎక్కడి నుంచి వచ్చింది? modi గారి ఈ ఐడియాలజీ నుంచి వచ్చింది. ఇంకా చాలా ఒకే దేశం ఒకే డాష్, ఆ డాష్లో మీరు ఇంకా చాలా ఫిల్ చేసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి చాలా చాలా పథకాలు, ఐడియాస్, ఐడియాలజీ ఇది ముంబైలో ఉన్న ప్రజలందరినీ ఆకట్టుకుంది. ఎప్పటి పాత చింతకాయ పచ్చడి భావజాలం, దక్షిణ భారతీయులను ఎల్లగొడతాం, బీహార్ వాళ్ళని ఎల్లగొడతాం, యూపీ వాళ్ళని ఎల్లగొడతాం, తప్పు తప్పు తప్పు. ఏ మన వాళ్ళు వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర బతకట్లేదా? రకరకాల దేశాలలో బతకట్లేదా? బతుకుతున్నారు కదా. ఈ చిల్లర గొడవలు, దక్షిణ భారతీయులను కొడదాము ఎల్లగొడదాము, ఈ చిల్లర చిచోరా గొడవలతో కాదు మనం ముందుకెళ్లాల్సింది. ముంబై నగరాన్ని ఎవరు బాగా చూసుకుంటారు? ముంబై నగరంలో మెట్రో ప్రాజెక్ట్, అలాగే ముంబై నుంచి high speed trains, next bullet trains, అలాగే ముంబైలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేస్తున్నారు, సీవేజ్ ఏంటి, వాటర్ సంగతి ఏంటి, ఏమేం చేయబోతున్నారు, ఇది ముంబైలో ఉన్న ప్రజలు ఆలోచించారు. భారతీయ జనతా పార్టీ చేయగలదు స్పష్టంగా ఆలోచించారు, తీర్పిచ్చారు. అన్నామలై రస్మలై ఇవన్నీ మాకు కుదరదు, ఇలాంటి డైలాగులు కొట్టారు రాజ్ థాకరే, ఉద్ధవ్ థాకరే. అన్నామలై గారు తమిళనాడు నుంచి ముంబైకి వెళ్లి ఈ బిఎంసీ ఎలక్షన్స్లో ఆయన క్యాంపెయిన్ చేశారు. ఆలోచించండి, దక్షిణ భారతీయులను వెళ్ళగొడతాము అని ఠాకరేలు మాట్లాడితే మన దక్షిణ భారతదేశానికి చెందినటువంటి, అంటే భారతదేశంలోని దక్షిణ ప్రాంతానికి చెందినటువంటి, అది కూడా తమిళనాడుకు చెందినటువంటి, ఒకప్పుడు మదరాసీలు మదరాసీలు అని చెప్పి ముంబైలో వెక్కిరించేవాళ్ళు, అలాంటి తమిళనాడుకు చెందినటువంటి అన్నామలైని రంగంలోకి దింపింది bjp. కొంతమందిని బీహార్ నుంచి పట్టుకొచ్చింది లీడర్స్ని, కేరళ నుంచి కొంతమంది లీడర్స్ని దింపింది, యూపీ నుంచి కొంతమంది లీడర్స్ని దింపింది bjp. అంటే ఎవరెవరినైతే ముంబై నుంచి ఎల్లగొడతాము అని చెప్పి మాట్లాడారో ఠాకరేలు, ఆయా రాష్ట్రాల నుంచి లీడర్స్ని దింపింది bjp. క్యాంపెయిన్ చేయండి అని చెప్పింది. ఫుల్ క్యాంపెయిన్ చేశారు. అన్నామలై, రస్మలై ఇవన్నీ ఇక్కడ కుదరవు అని చెప్పి వెక్కిరించినటువంటి ఠాకరేల మొహం మీద పంచిచ్చారు ముంబై వాసులు. అంతేకాదండి, ఇక్కడ మరో పాయింట్ ఉంది. నరేంద్ర modi గారు, అమిత్ షా గారు, యోగి గారు ఇలాంటి పెద్ద పెద్ద తలకాయలు ఎవరూ కూడా మహారాష్ట్ర కార్పొరేషన్ ఎలక్షన్స్లో క్యాంపెయినింగ్కి వెళ్ళలేదు, రంగంలోకి దిగలేదు. దేవేంద్ర ఫడ్నవీస్ గారిని ముందు పెట్టారు ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి. అలాగే వివిధ రాష్ట్రాలకు చెందిన bjp లీడర్స్ను, అలాగే జెన్ జెడ్కు చెందినటువంటి కదం తొక్కే కార్యకర్తలను రంగంలోకి దింపారు. కేవలం టాప్ లీడర్సే కాదు, సెకండ్ లెవెల్ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళను కూడా రంగంలోకి దింపారు. ఇక ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అద్భుతంగా పనిచేశారు. దెబ్బ వాటంగా పడింది. కేవలం ఠాకరేలకే కాదు, కేవలం ఠాకరేల గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే బిఎంసి ముంబై గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఠాకరేల గురించి మాట్లాడుతున్నాను. కాంగ్రెస్ గురించి కూడా మాట్లాడాలి కదా. కాంగ్రెస్ను చింతపండు కొట్టినట్టు కొట్టి వదిలారు ప్రజలు. ఇప్పటికీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ టాప్లో ఉన్నది ఒకే ఒక్క కార్పొరేషన్, లాతూర్ మున్సిపల్ కార్పొరేషన్. దాదాపు విజయం ఖరారైపోయింది కాంగ్రెస్ది. అక్కడ ఒక్క దగ్గరే లాతూర్, దాదాపు మన తెలంగాణకు ఆనుకొని ఉండే ప్రాంతాలు ఉంటాయి చూసారా మహారాష్ట్ర, అక్కడ కొంచెం కాంగ్రెస్ హవా కనిపించింది. లాతూర్లో డెబ్బై స్థానాలుంటే నలభై సీట్లకు పైగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. bjp ఇరవై రెండు స్థానాలకు పరిమితం అయ్యింది. ఎందుకు అలా జరిగింది అనడానికి కూడా వేరే విశ్లేషణ ఉంది. అక్కడ ముస్లిం ఓటర్స్ ఉన్నారు, వేరే ఇంకా కొన్ని రాజకీయాలు అక్కడ నడిచాయి. సమయం ఉంటే తర్వాత మాట్లాడదాం లాతూర్. మిగతా చాలా చోట్ల పరిస్థితి భారతీయ జనతా పార్టీ దెబ్బకు వేరే పార్టీలేవి బతికి బట్టగట్టని పరిస్థితి. ఇంకా రెండున్నాయండోయ్ మనం మాట్లాడుకోవాల్సినవి. పూణే, పింప్రి చిచ్వాడ్, ఈ రెండు మున్సిపల్ కార్పొరేషన్స్. ఇక్కడ ఏం జరిగిందంటే, మీరు పూణే అనగానే మీకు ఫస్ట్ గుర్తు రావాల్సింది పవార్లు, ముఖ్యంగా Ajit Pawar, N C P A P party. Ajit Pawar కనుసన్నల్లోనే పూణే మొత్తం నడుస్తూ ఉంటుంది. పూణేలోని ఒక చెట్టు ఆకు కూడా అజిత్ పవార్ ఆజ్ఞ లేకుండా కిందికి రాలదు అని చెప్పి అంటారు. అంటే అంత హోల్డ్, అంత కంట్రోల్ ఉంటుంది. సేమ్ మళ్ళీ మన హైదరాబాద్ ఓల్డ్ సిటీ మొత్తం కంట్రోల్ ఎంఐఎం ఎలా ఉంటుందో, పూణే అజిత్ పవార్ కంట్రోల్లో ఉంటుంది. శరద్ పవార్కు చెందిన ఎన్సీపీ ఎస్పీ పార్టీ, అజిత్ పవార్కు చెందిన ఎన్సీపీ ఏపీ పార్టీ, ఈ రెండు పార్టీలు కలిసి మరీ పోటీ చేశాయి. బంధువులం మనం, రక్త సంబంధీకులం, సరే విడిపోయాం పార్టీలుగా, బట్ స్టిల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని పోటీ చేద్దాం, సో that మనం ఎక్కువ సీట్లు సంపాదించుకోవచ్చు అనుకున్నారు. కలిసి పోటీ చేశారు. ప్రజలు ఏం చేశారు? ఎక్కడైతే అజిత్ పవార్ కనుసన్నల్లోనే పూణే ఉంటుంది అని చెప్పి మాడుకున్నామో, అజిత్ పవారు, శరద్ పవార్ అండ్ పార్టీ పళ్ళు రాళ్ళగొట్టి భారతీయ జనతా పార్టీకి పూణేలో భారీ ఆధిక్యాన్ని ఇచ్చారు ప్రజలు. అంతేకాదండి, పింప్రి చించువాడ్ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. పవార్లకు చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి ప్రాంతం. వాళ్ళ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్న ఓటర్స్ ఉంటారు, వాళ్ళ అడ్డా అది మొత్తం, వాళ్ళ బిజినెస్లు, వాళ్ళ అడ్డాలు అవన్నీ ఉన్నటువంటిది పింప్రి చించువాడు. ప్రజలు చితక్కొట్టి పారేశారు ఇళ్లను, పవార్లను. అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఆధిక్యాన్ని సాధించింది. అన్నట్టు నేను ఈ వీడియో మొదట్లో సాధు సంతకే తుము రఖువారే అని మొదలుపెట్టాను. ఎందుకండి, ఎందుకు మొదలుపెట్టాను? కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి, చూద్దాం ఎంతమందికి అవగాహన ఉందో. అంతకుముందు కూడా ఒకటి రెండు సందర్భాలలో మనం మాట్లాడుకున్నాం మహారాష్ట్ర రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు. రాయండి, ఎంతమంది కామెంట్ సెక్షన్లో రాస్తారో రాయండి, చూద్దాం. ఇక కాంగ్రెస్ పార్టీ అండి, మాలేగావ్, కొల్హాపూర్, ఇక్కడ కూడా కొంచెం ఎడ్జ్లోనే కొట్టుకొని వస్తుంది. ఎందుకంటే అక్కడ ముస్లిం ఓటర్స్ ఎక్కువగా ఉన్నారు. ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ముస్లిం ఓటర్స్ ఎలాగో ఓట్లేస్తారు మనకు తెలుసు. సో అట్లా ఎంఐఎం ఈక్వేషన్తో కాంగ్రెస్ కొంచెం సీట్లు దక్కించుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఠాకరేలకైతే మొత్తం ఓవరాల్గా నోట్లో మట్టి కొట్టేశారు. ఎక్కడ ఒక్క దగ్గర కూడా, అంటే ఒక్క కార్పొరేషన్లో కూడా, మహారాష్ట్రలోని ఇరవై తొమ్మిది కార్పొరేషన్స్లో ఒక్క కార్పొరేషన్లో కూడా, ఇంక్లూడింగ్ బిఎంసి, చిన్న కార్పొరేషన్లో కూడా ఠాకరేలు గెలవనటువంటి పరిస్థితి. ముంబై నగరం కూడా, అంటే దశాబ్దాల పాటు ఠాకరేల గుప్పెట్లో ఉన్న ముంబై నగరం కూడా వాళ్ళ చేయి జారిపోయింది. ఉద్ధవ్ ఠాకరే కుటుంబానికి పెద్ద దెబ్బ అయిపోయింది. భవిష్యత్తులో రాజకీయంగా మళ్ళీ పాత వైభవాన్ని తీసుకురావడం చాలా కష్టం. ఇక్కడ ఒక విషయం చెప్పి ముగిస్తాను. చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో BJP ని తిట్టి రాహుల్ గాంధీని పిలిచి శాలువా గప్పి, పింక్ కలర్ శాలువా, అది నాకు ఇంకా గుర్తుంది, శాలువా గప్పి దండేసి దండమెట్టి రాండి సార్ అని చెప్పి పోటీ చేశారు. modi గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఓ ఏమేం జరిగిందో మనందరికీ తెలుసు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ కంటే ముందు నుంచి కూడా వాళ్ళ వాళ్ళ పేపర్స్ ద్వారా modi గారి మీద విషం ఎక్కించడం చూసాం మనం. ఇప్పటికీ ఆ విషయం చాలా మందికి దిగలేదు తెలుసా మీకు. ఇంకా మన telugu వాళ్ళలో కొంతమంది వచ్చి modi గారిని తిడుతూ మనకు అప్పుడప్పుడు కామెంట్స్ రాస్తుంటారు. విషయం ఎక్కడం సులభం, దాన్ని దింపడం చాలా కష్టం కదా. చంద్రబాబు నాయుడు గారికి ఆ తర్వాత అర్థమైంది, ఆలస్యంగా అర్థమైంది, భారతీయ జనతా పార్టీకి దూరంగా ఉంటే మన పని అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ భారతదేశంలో గెలుస్తుంది. కొంచెం అటు ఇటైనా చాలా రాష్ట్రాలలో గెలుచుకుంటూ వస్తుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు గెలవకపోయినా మాకు డ్యామేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎంత తక్కువ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లైనా, వన్ పర్సెంటా టూ పర్సెంటా త్రీ పర్సెంటా మనకు తెలియదు. కొన్ని చోట్ల త్రీ ఉండొచ్చు, కొన్ని చోట్ల టూ ఉండొచ్చు, కొన్ని చోట్ల వన్ పర్సెంటే ఉండొచ్చు. రంగంలోకి దిగుతారు అందరూ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, bjp కార్యకర్తలు. గొడవ పెట్టుకున్నానా, ఇంకా ఇలాగే ఇష్టం వచ్చినట్టు modi గారిని తిడుతూ అవి ఏం చేస్తానా, ఏం చేయాలో చేస్తారు. న్యూట్రల్గా ఉంటేనే కాస్త బెటర్. తిట్టామా modi గారిని, నెక్స్ట్ ఏం చేయాలో చేస్తారు వీళ్ళు. ఈ లాజిక్ అర్థం కావడానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఐదేళ్లు పట్టింది. సరే, పవన్ కళ్యాణ్ గారు ఆయన ముందుకు రావడము, కాస్త భారతీయ జనతా పార్టీ టీడీపీతో ఉండని ఇవన్నీ చెప్పడం ఇవన్నీ జరిగాయి. లేకపోతే ఏమయ్యేదో తెలుసా, సేమ్ ఉద్ధవ్ థాకరే ఠాకరేల పరిస్థితి ఎలా ఉండేదో అలా అయ్యేది. తెలుగుదేశం పార్టీ ఫ్యాన్స్ కోపం వస్తుందేమో కానీ అదే నిజం. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పునే టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీ అది కూడా చేసింది. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ రెండుసార్లు గెలిచేసరికి నెత్తి మీద కొమ్ములు వచ్చేస్తాయి, అహంకారం పెరుగుద్ది. అది కూడా కుటుంబ పార్టీలకు. ఓహో ఇదా సంగతి. భారతీయ జనతా పార్టీ చూసింది. తెలంగాణలో ఏం జరిగిందో కూడా మనం చూసాం. bjp గెలవలేకపోయింది. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఎంత డ్యామేజ్ జరిగిందో చూడండి. చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో చాలామంది లీడర్స్ని కలిసి, ఇప్పటికీ ఫోటో ఉంటుంది పేపర్లలో మీరు చూడొచ్చు, ఆ ఇరవై మందో ముప్పై మందో లీడర్స్ కలిసి ఒక దండలాగా చేతులు పైకెత్తి పట్టుకున్నటువంటి ఫోటో అన్ని పార్టీలు modi కి వ్యతిరేకంగా మేము పనిచేస్తాము అని చెప్పి యూపీఏలో చేరి చంద్రబాబు గారు ఎలక్షన్స్కి ముందు. అందులో చాలా పార్టీలు ఓడిపోయాయి టూ థౌజండ్ నైన్టీన్ టైంలో. సేమ్ మిస్టేక్ కేసీఆర్ గారు థర్డ్ ఫ్రంట్ అని చెప్పి ఆయన వెళ్ళారు ముందుకి. ఆయన ఎవరెవరినైతే కలిసారో వాళ్ళందరూ ఓడిపోయారు. ఇంకా కొంతమంది అయితే వద్దురా నాయన మమ్మల్ని కలవకని చెప్పి దండం పెట్టి దూరం పెట్టేశారు తర్వాత. ఎందుకు ఇదంతా చెప్పుకోవాల్సి వస్తుందంటే, నరేంద్ర modi గారు లాంటి ఒక లీడరు దొరకడం భారతదేశం చేసుకున్నటువంటి అదృష్టం. మీరు bjp వాళ్ళైనా కాకపోయినా సంబంధం లేదు, మనకు తెలుస్తూ ఉంటుంది ఒకప్పుడు భారతదేశం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎంత వేగంగా ముందుకు ప్రోగ్రెస్ అవుతోంది, ఎన్నెన్ని అంతర్జాతీయ ఒత్తిళ్లు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నారు modi గారు, ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారు, ఎన్ని దేశాలకు వెళ్ళినా భారతదేశంతో ఎట్లా టైఅప్స్ పెంచాలని చెప్పి చూస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. నువ్వు అలాంటి లీడర్ దొరికినప్పుడు నువ్వు అలాంటి లీడర్తో కొరివితో తల గోక్కున్నట్టు గోక్కుంటాను అంటే ఎట్లా చెప్పండి. సరే, ఆపోజిషన్ పార్టీలు ఫైట్ చేయడంలో తప్పులేదు, కాంగ్రెస్ bjp కి వ్యతిరేకంగా తప్పు చేయడంలో తప్పు పోటీ చేయడంలో తప్పులేదు, కమ్యూనిస్టులు bjp ని విమర్శించడము వ్యతిరేకంగా పోటీ చేయడంలో తప్పులేదు. కానీ దాదాపు భారతీయ జనతా పార్టీ భావజాలంతో సరితూగే బాలాసాహెబ్ థాకరే గారి భావజాలానికి వారసుడైన ఉద్ధవ్ థాకరే కూడా bjp ని పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు విమర్శించి పిచ్చవాగుడు వాగి ఈరోజు ఏ పరిస్థితి తెచ్చుకున్నాడు చూడండి. ఒక కోణంలో చూస్తే జాలేస్తుంది. సరే, మళ్ళీ సీఎం కాలేకపోయాడు, ఎలక్షన్స్లో ఓడిపోయాడు, అది కాదు, బీఎంసీలో కూడా గెలవలేకపోయారండి థాకరేలు. చాలా పెద్ద దెబ్బ ఇది వాళ్ళకి. నిజానికంటే భారతీయ జనతా పార్టీ కంటే కూడా చాలా కట్టరు హిందుత్వ మాట్లాడడంలో బాలాసాహెబ్ గారు. bjp అన్నా కొంచెం అప్పుడప్పుడు కాస్త అటు ఇటు ఇది అవుతుంది కానీ అస్సలు బాలాసాహెబ్ గారు వెనక్కి తగ్గరు హిందుత్వ గురించి మాట్లాడేటప్పుడు. అందుకనే తొంభై మూడు పేలుళ్ల తర్వాత కూడా ముంబైలో ఉండే హిందువులను కాపాడగలిగారు, ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్లగలిగారు, ఇవన్నీ చేశారు. ఆ తర్వాత modi గారు వీళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా దాదాపు దగ్గర భావజాలం కదా. కాంగ్రెస్ అయితే పూర్తి హిందూ మతానికి వ్యతిరేకమైన భావజాలం కదా. నువ్వు అలాంటి పార్టీతో పొత్తు ఎట్లా పెట్టుకుంటావు? శరద్ పవార్ పార్టీతో పొత్తు పెట్టుకోవడంలో కూడా తప్పులేదు, కానీ కాంగ్రెస్ పార్టీతో కలవడము ఉద్ధవ్ థాకరే ఎంత దారుణమైన పరిస్థితి తెచ్చుకున్నాడు చూడండి.
సిగ్గు లేకుండా మళ్ళా మొన్న మధ్య అదే లాంగ్వేజ్, దక్షిణ భారతీయులను ముంబై నుంచి ఎళ్ళగొడతాము, ఈ పిచ్చవాగుడు. మరోపక్క దేవేంద్ర ఫడ్నవీస్ ఏం మాట్లాడారో తెలుసా? ఈ చెత్త మాట్లాడలా. ఆసియాలో అతిపెద్ద మురికివాడ ధారావి, ధారావి అభివృద్ధి ప్రాజెక్టును ఆయన ప్రకటించారు. ముంబై వాసుల కోసం చాలా పథకాలను ఆయన ప్రవేశపెట్టారు. ఎట్లా డెవలప్ చేస్తాం, ఏం చేస్తాం, దాని గురించి మాట్లాడారు ఫడ్నవీస్ గారు. జెన్జీ ఓటర్సు, అలాగే థర్టీస్ ఫార్టీస్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ ఆకట్టుకునే విధంగా దేవేంద్ర ఫడ్నవీస్ గారి ప్రచారం అనేది సాగింది. ఏముంది, దెబ్బకు bjpకి ఓట్లు గుద్దారు, మొత్తం పాత రికార్డులన్నీ తిరగరాసేశారు ప్రజలు, భారతీయ జనతా పార్టీ. అది విషయం. ధన్యవాదాలు.